చిలకలూరిపేటలో విడదల రజిని మరో కేజీఎఫ్ తరహాలో అక్రమానికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది.
This is the biggest national issue.
అది చిలకలూరిపేట మండలంలోని ఎడవల్లి గ్రామం. గ్రానైట్ నిక్షేపాలు పుష్కలంగా ఉన్న ప్రాంతం.
ఇప్పుడు మీకు వెస్ట్ నియోజకవర్గం రజనీ గారు వచ్చారు, ఎక్కడ చిలకలూరుపేట నుంచి. ఆమె అయితే అక్కడ నాలుగు వందల ఎకరాల భూమిని, అందులో గ్రానైట్ పడితే ఆ నాలుగు వందల ఎకరాల భూమిని వీళ్ళు వైసీపీ ప్రభుత్వ పెద్దలకి అప్పచెప్పేసింది. ఎందుకంటే ఆమె వయసు ఎంతో, ముప్పై సంవత్సరాలు ఏమో, ఆమెకేమి రాజకీయ అనుభవం లేదు, ఒక డాక్టర్ కాదు, అయినా కూడా ఫస్ట్ టైం గెలవగానే ఒక మినిస్టర్ ఎలా వచ్చింది అంటే దానికి కారణం ఈ నాలుగు వందల ఎకరాల అసైన్డ్ భూమి, అది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూమి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి వాళ్ళ బంధువులకి అప్పచెప్పి అక్కడ తవ్వుకునే విధంగా చేసింది కాబట్టి ఆమెకు మినిస్టర్ వచ్చింది.
అందుట్లో ఐదు కోట్ల రూపాయల వరకు తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరిగి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్సీ కమ్యూనిటీ దగ్గర
ముప్పై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న రైతులను మభ్యపెట్టి భూములను కొట్టేశారు. ఇక కథంతా ఇక్కడే మొదలు. ప్రతిఫలంగా మినిస్టర్ కుర్చీ తీసుకున్నారు. ఇదండి విడదల రజిని మంత్రి పదవి వెనుకున్న కథ.
నా ఈ రాజకీయ జీవితం, ఈ ఎమ్మెల్యే పదవి, ఈ మంత్రి పదవి మీరు పెట్టిన భిక్షే అన్న.